చిన్న రాయి పడితే కోరిన కోరికలు తీర్చే ఈ శివాలయం గురించి తెలుసా? ఈ శివరాత్రికి దర్శించుకోండి. ఈ శివాలయం ఎంట్రన్స్ లో పైనున్న రంధ్రంలోంచి రాయి వేస్తే కింద రంధ్రంలో పడాలి. అలా అయితే భక్తులు కోరిన న్యాయబద్ధమైన కోర్కెలు నెరవేరుతాయట. ఆ ఆలయం ఎక్కడుందో తెలుసా? హరిహరులు ఒకే దగ్గర కొలువైన క్షేత్రం పుష్పగిరి. దక్షిణ కాశీగా పిలిచే, భక్తులు కొలిచే ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఉంది. రాష్ట్రంలో ఏకైక అద్వైత పీఠంగా గుర్తింపు పొందిన ఆ ఆలయం పినాకిని నది ఎదురుగా పుష్పగిరిలో కొలువైంది. శిల్పకళా వైభవానికి ప్రతీకగా నిలిచే ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు చెన్నకేశ్వర స్వామిగా, శివుడు చంద్రమౌళీశ్వరుడిగా పూజలందుకుంటున్నారు. ఏడో శతాబ్దానికి చెందిన ఈ ఆలయాన్ని పల్లవులు, చోళులు, చాళుక్యులు, విజయనగర రాజులు దర్శించుకుని తరించారని చెబుతారు. ఈ ప్రాంతానికి పుష్పగిరి అనే పేరెలా వచ్చిందో వివరిస్తూ బ్రహ్మాండ పురాణంలో ఓ కథ ఉంది. కశ్యప మహర్షి భార్యలైన వినత, కద్రువ ఇద్దరూ పందెం వేసుకుని ఓడినవారు గెలిచిన వారికి దాస్యం చేయాలనే నిబంధన విధించుకుంటారు. అలా వినత ఓడి కద్రువకు దాసిగా పనిచేసింది. వినతకు జన్మించిన గరుత్మంతుడి నుంచి ఆమెకు శాప విముక్తి కలిగింది. తన తల్లికి బానిసత్వం నుంచి విముక్తి కల్పించమని కద్రువను కోరితే తనకు అమృతం కావాలని అడిగిందట. అలా దేవేంద్రుడి దగ్గరున్న అమృత భాండాన్ని గరుత్మంతుడు తీసుకొచ్చే క్రమంలో కడప ప్రాంతంలో ఉండే పినాకిని నదిలో రెండు చుక్కలు పడ్డాయట. అప్పటి నుంచి ఆ నదిలో స్నానమాచరించిన వారంతా యుక్త వయస్కులుగా మారిపోయారు. అది చూసిన దేవతలంతా విష్ణువు దగ్గరకు అసలు విషయం చేరవేశారట. వెంటనే త్రిమూర్తులు ముగ్గురు కలిసి కైలాస పర్వతంలో ఓ చిన్న ముక్కను తీసుకొచ్చి అక్కడ నీటిలో వేశారు. అమృతం ప్రభావం వల్ల ఆ రాయి నీటిలో తేలడంతో త్రిమూర్తులు కాలితో నీటిలోనే ఉండిపోయేలా తొక్కేశారని స్థల పురాణం. ఇప్పటికీ పుష్పగిరిపై త్రిమూర్తుల పాదముద్రలు ఉన్నాయని చెబుతారు. నీటిలో వేసి రాయి పువ్వులా తేలడంతో ఈ ప్రాంతానికి పుష్పగిరి అనే పేరొచ్చిందని చెబుతారు. ఈ ఆలయాన్ని విద్యారణ్యస్వామి నెలకొల్పారని చెబుతారు. ఇక్కడున్న పినాకిని నదియ ఉత్తరం నుంచి దక్షిణ దిశగా ప్రవహిస్తుంది, అందుకే దక్షిణ కాశీగా పిలుస్తారు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు కూడా చెన్నకేశ్వర స్వామే. ఇక్కడున్న స్వామి నిలువెత్తు విగ్రహం తిరుమల శ్రీవారి విగ్రహం కన్నా ఎత్తుగా ఉంటుంది. ఏడాది మొత్తం పూజలు జరుగుతాయి. ధనుర్మాసం, కార్తీమాసంలో అత్యంత వైభవంగా పూజలు జరుగుతాయి. పుష్పగిరిలో ఉన్న చెన్నకేశ్వర స్వామి ఆలయంలో మరో ప్రత్యేక ఆలయం ఏంటంటే కోర్కెల మల్లేశ్వర స్వామి. ఇది ఓ మూలన ఉండే చిన్న ఆలయం. ఇక్కడ భక్తులు భారీగా గుమిగూడి ఉంటారు. ఈ ఆలయం ద్వారం దగ్గర పైన ఓ కన్నం, కింద మరో కన్నం ఉంటుంది.
ఓ చిన్న రాయి తీసుకుని పైన కన్నం దగ్గర పెట్టి వదిలితే కింద కన్నంలో పడాలి. అలా అయితే కోరిన కోర్కె తీరుతుందని భక్తుల నమ్మకం. అందుకే భక్తులు మనసులో ఓ కోర్కె కోరుకుని ఇక్కడ రాళ్లు వేస్తుంటారు. రాయి పడితే కోరిన కోర్కె నెరవేరుతుందని భావిస్తారు. కొండమీదున్న చెన్నకేశ్వర స్వామి, చంద్రమౌళీశ్వర స్వామి, కోర్కెల మల్లేశ్వర స్వామితో పాటు రాజ్యలక్ష్మి, రుద్రపాద, యోగాంజనేయ ఉపాలయాలు చూడొచ్చు. ఈ ఆలయానికి వెళ్ళాలి అనుకుంటే కడప వరకు రైలు మార్గం, రోడ్డు మార్గం రెండూ ఉన్నాయి. కర్నూలు మీదుగా వెళ్ళాలి అనుకుంటే ఉప్పరపల్లె మీదుగా పదహారు కిలోమీటర్లు ప్రయాణిస్తే చెన్నకేశ్వర ఆలయం చేరుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.